అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి రోజు మనం జాగారం చేసేటప్పుడు ఎంతో విశిష్టమైన శివుని కథలు తెలుసుకుందాము. భక్తులపై శివుడు ఎంత కరుణగా ఉంటాడనే విషయాన్ని గురించి ఒక కథ ఉంది. ఇది సుమారు ఓ 300 సంవత్సరాల క్రితం జరిగినది. కర్ణాటకలో దక్షిణాన ఓ భక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉండటంతో ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైన ఆ శివుని ఒడిలో చనిపోవాలని కోరుకుంటుంది. తను తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకువెళ్ళు, నా వయసు పైబడుతుంది, నేను అక్కడికెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అని అంటుంది. ఆమె తన కొడుకుని జీవితంలో ఇదొక్కటి తప్ప మరేది అడగదు. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుంచి కాశీకి అడవి గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతాడు. ముసలావిడ కావడంతో ఆమెకు సుస్థి చేస్తుంది. కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకొని నడవటం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతని శక్తి కూడా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించటానికి అతనుకున్న ఒకే ఒక మార్గం, శివ, ఈ ఒక్క ప్రయత్నం నన్ను ఓడిపోనివ్వకు, నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక కోరిక ఇది, దీన్ని నెరవేర్చనివ్వు, నేను తనని కాశీకి తీసుకెళ్ళాలి, మేము అక్కడికి వస్తున్నది నీకోసమే కదా, దయచేసి నాకు బలాన్నివ్వు అని వేడుకుంటాడు. అలా నడుస్తుండగా అతనికి వెనుక నుండి వస్తున్న ఓ ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి వస్తూ కనబడుతుంది. కానీ ఒంటెద్దు బళ్ళను కేవలం చిన్నపాటి ప్రయాణికులకు మాత్రమే వాడుతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడు కూడా ఒంటెద్దు బండులు వాడరు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము. ఎద్దుల బండి దగ్గరకు వస్తుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండటం వల్ల ఇతను ఆ నడిపే అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తల ఊపుతాడు. ఇద్దరూ బండెక్కుతారు. బండి ముందుకెళ్లడం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఆ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్లడం గమనిస్తాడు. అప్పుడు అతను కిందకి చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు.
అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చుని ఉంటుంది. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనపడతాయి, లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, మూర్ఖుడా, మనం ఆయన వద్దకు చేరేశాం, ఇక ముందుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తున్నాను అని అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది. ఆ ఎద్దు, బండి, ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. ఇక ఇతను గ్రామానికి తిరిగొస్తాడు. అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు, తన తల్లిని కాశీకి తీసుకెళ్ళుండడు, తనని మధ్యలో ఎక్కడో వదిలేసి ఉంటాడు అని అనుకుంటారు. వాళ్ళతన్ని మీ తల్లిని నువ్వు ఎక్కడ వదిలేశావు అని అడుగుతారు. అతను లేదు, మేము వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ శివుడే మా కోసం వచ్చాడు అంటాడు. ఇదంతా విని నమ్మలేకపోతారు. మీరేమనుకున్నా నాకు అవసరం లేదు, ఆయన మా కోసం వచ్చారు, నా జీవితం వెలిగించబడింది, నా మనస్సాక్షికి అది తెలుసు, మీకు అది తెలిసినా తెలియకపోయినా, తెలియకపోతే అది మీ సమస్య అంటాడు. అప్పుడు వాళ్ళైతే మాకు ఆయన నిజంగా నీ కోసం వచ్చాడనటానికి, నిజంగా నువ్వు ఆయనను చూడటానికి మాకేదో ఒక రుజువు చూపించు అంటారు. అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయన్ని చూడలేదు, నేను కేవలం ముఖంపై నుండే వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల ముఖం కనపడలేదు అని అంటాడు. అప్పుడు ఉన్నట్టుండి అందరూ ఈ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్లకు కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనబడతాయి. అతను దక్షిణ భారతదేశంలో గొప్ప ముని అవుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు. యథార్థంగా జరిగిన సంఘటన. అప్పటి నుంచి ఆ వ్యక్తి ఎంతో ప్రాచుర్యం పొందాడు. అదేవిధంగా శివుని మహిమ, శివుని తత్వం గురించి ప్రచారం చేస్తూ శివుని గొప్పతనాన్ని అందరికీ చాటి చెప్పేవాడు. ఓం నమః శివాయ.